చాలా బుద్ధి చెప్పింది. కమాండర్స్ ను, సైనికులందరినీ కూడా నేను అభినందిస్తున్నా. మా పార్టీ తరఫున కూడా అభినందిస్తున్నా. వాళ్ళు ఈ చర్యలలో పాల్గొన్న పాల్గొన్న వాళ్ళనే టార్గెట్ చేసి ఖచ్చితంగా చంపడం జరిగింది. పాకిస్తాన్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సైనికులకు కూడా సరే, ఇప్పుడు చనిపోయిన కుటుంబాలు వాళ్ళకు కూడా కొంత తృప్తి అనిపించింది. మమ్మలను చంపిన వాళ్ళను భారత సైన్యం చంపిందనే తృప్తి కూడా ఉన్నది. ప్రజలందరూ కూడా ఉత్సాహం ఉన్నారు. భారత సైనికులు బాగా కష్టపడ్డారు, బాగా పనిచేశారు. అందరిని అభినందిస్తున్నాం. మంచి టార్గెట్ చేసి ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో మన భారతదేశం మీద దాడి చేసేందుకు ప్రయత్నం చేసిన వాళ్ళు, దాడి చేసిన వాళ్ళు, మళ్ళా దాడి చేయాలని ప్రయత్నం చేసిన వాళ్ళను టార్గెట్ చేసి కరెక్ట్ గా చంపారు. సైనికులందరినీ కూడా నేను అభినందిస్తున్నా. ఇప్పటికైనా వేరే దేశాలన్నీ కూడా భారతదేశానికి సపోర్ట్ చేస్తున్నాయి. వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పటికైనా పాకిస్తాన్ కింది దిగొచ్చి తప్పైంది, మా పొరపాటు జరిగింది, ఇటువంటి పొరపాటు చేయమని దిగి రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
పహల్గాం ఉగ్రదాడి మోడీకి ముందే తెలుసా అని మల్లికార్జున ఖర్గే రాజకీయ వ్యాఖ్యలు చేస్తున్నారు. దాని మీద ఏమంటారు?
తప్పండి, ఎవరు చేసినా కానీ అది క్లారిటీ లేదు. ఆ దాడిని ప్రతి ఒక్కరిని ఖండించాలి. మన సైనికులను బాగా పనిచేశారు, అభినందించాలి. మీరు రాజకీయాలు ఉంటే వేరే తీరుగా చూసుకోండి కానీ.
Pakistan down down, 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 Pakistan down down. Bharat Mata key Jai, Bharat Mata key Jai, Bharat Mata
Bharat
Bharat Mata key Jai, Jai Mata, Bharat Mata Jai, Jai Jai Mata, Bharat Mata. Zindabad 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 Bharat Mata key Jai Bharat, Jai Bharat, Jai Bharat. Johar ఖబర్దార్ పాకిస్తాన్ ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ ఖబర్దార్ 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 పాకిస్తాన్ గుండాలారా ఖబర్దార్ ఖబర్దార్. జై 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 మాతా, భారత్ మాతా.